ఎంత సిగ్గుపడి ఉంటుంది సిప్పోరా. ఏమండి, మిమ్మల్ని ఇంత ఘనంగా దేవుడు సిద్ధపరిచాడని అస్సలు అనుకోలేదు నేను. చాలా తృణీకారంగా మాట్లాడానంటే నాకు తెలిసి సిప్పోరాని దగ్గర తీసుకుని ఉంటాడు. సిప్పోరా, చాలాసార్లు అడిగావు కానీ పిచ్చోళ్ళ నిన్ను యాక్ట్ చేశాను, నీ ముందు పిచ్చోళ్ళ ప్రవర్తించాను సిప్పోరా. అయినా నువ్వు తెలిసి ఇలా చేసావా? తెలియదు కదా, బాధపడుకో. అది నేను ఎవరికి ఎందుకు చెప్పలేదంటే సిప్పోరా, అది నా దేవునికి నాకు చెందిన విషయం, నేను ఆయనతోనే తెలుసుకోవాలి. ఆ తేలిందాకా నేను ఎవరు చెప్పకూడదని అట్టాగాను. ఈరోజు ఆ సమయం వచ్చింది. నా దేవుడు ఆయన ఎందో చూపించాడు, నా తలనెత్తాడు, నాకు శాశ్వత ఆశీర్వాదం ఇచ్చాడు. ఇన్నాళ్ల నా నిరీక్షణ, నా ఎదురు చూపు ఫలించింది. అదిగో నా ప్రజలు బంధ విముక్తులయ్యారు. ఈ ప్రజల కోసమే ఆ గొర్రె మందను చూసినప్పుడు అలా ప్రజలే నా కళ్ళ ముందున్నారు. అందుకే మంచి వస్త్రం కట్టుకోలేకపోయాను, నిలవరమైన నివాసం ఏర్పాటు చేసుకోలేకపోయాను, కడుపు నిండా తినలేకపోయాను, కంటి నిండా నిద్రపోలేకపోయాను. సిప్పోరా, ఈరోజు నా నిరీక్షణ ఫలించింది, నా ఆశ తీరింది. నా దేవుడు నాకు తోడై ఉండి భూరాజులను గడగడ వణికించి నా ప్రజల్ని బయటికి తెచ్చాడు. చూడు సిప్పోరా, ఇది నా జనాంగం, ఇది నా దేవుని ప్రజ. హల్లెలూయా.